పత్రికలు చేస్తున్నా నిజంగా అక్కడ జరుగుతున్నదా? రెవెన్యూ శాఖలో అవినీతి జరుగుతుంది, దాన్ని ఇంకా బాబు గారు చెప్పినా ముఖ్యమంత్రి చెప్పినా పట్టించుకోవట్లేదు. అలాగే రవాణా శాఖలో కూడా లంచం లేనిదే ఏది ముందుకెళ్ళట్లేదు. స్వయంగా వేల పత్రికలే రాయడం అంటే ఒకటి ఒక కోణంలో చూస్తే ఆ స్థాయిలో పెరిగిపోయింది అని అవినీతి తట్టుకోలేక ఈ సొంత పత్రికలే రాస్తున్నాయా, లేదంటే బాబు గారికి తెలియజెప్పే ప్రయత్నమా?
బేసిక్ సమస్య ఏంటంటే అడ్మినిస్టీరియల్ స్కిల్స్ అనేది లీడర్కి ఉండాలండి. అడ్మినిస్టీరియల్ స్కిల్స్ అంటే లోపాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించడం, లోపాన్ని ఎక్స్పోజ్ చేసుకుంటూ తిరగడం కాదు. మీకు తెలుసు నేను ఏ ఏ సంస్థల్లో పనిచేశాను. ఇప్పుడు మొదట నేను టీవీ నైన్లో పనిచేసేటప్పటికి, అంటే సరే సిటీ కేబుల్ అవన్నీ పక్కన పెట్టండి, టీవీ నైన్ టైంకి వచ్చేటప్పటికి మా అంతటా మేమే కార్యాలయాలు ఎత్తుక్కోవాలి. అక్కడ చేతిలో డబ్బులు ఏమి ఇచ్చి కట్టించి నువ్వు వెళ్ళి ఎత్తుక్కో అని చెప్పరు వాళ్ళు. ఆఫీస్ ఎత్తుక్కుని ఓ నాలుగైదు ఆఫీసులు వీటన్నిటి ఫోటోలు పంపించి వాటికి సంబంధించినటువంటిది ఓకే చేయించుకుని, ఆ ఓకే చేయించుకున్న వాళ్ళతో ఆ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ చేతన అగ్రిమెంట్ రాయించుకుని స్టాంప్ పేపర్ మీద దాన్ని పంపిస్తే అప్పుడు చెక్కు పంపిస్తారు అక్కడి నుంచి. ఇది సాధ్యమవుతుందా మామూలుగా ఎవరికైనా? అందులో అప్పటికి ఛానల్ ఎవరికి తెలియదు, పెడుతున్నారు అంతే, ఇంకా పెట్టలేదు, త్వరలో రాబోతోంది.
అవును.
అలాంటి దానికి అంత అట్లా కుదురుద్దా? కారు మేము నలుగురు ఐదుగురు దగ్గర నుంచి కొటేషన్స్ తీసుకుని నెలకి ఇన్ని కిలోమీటర్లని ఇవన్నీ పెట్టుకుని నడపాలి. ఆఫీస్.